హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మనం ఈరోజు చాలా అంటే చాలా గొప్ప విషయము, చాలా మోటివేషనల్ అండ్ ఎమోషనల్ స్టోరీ చెప్పుకుందాం. ఈ స్టోరీ కాదు, నిజంగా జరిగిన కథ అండి. మీరు వింటే ఖచ్చితంగా మీకు ఎలాంటి బాధలున్నా, ఎలాంటి ఇది చేయలేను అని ఉన్నా ఖచ్చితంగా చేసే విధంగా తయారవుతారు, ఖచ్చితంగా మోటివేషన్ అవుతారు, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారన్న నమ్మకం మీలో కలుగుతుంది. ఎందుకంటే అలాంటి స్టోరీని నేను చెప్పబోతున్నా. అది ఎప్పుడో పాతకాలంలో జరిగిన స్టోరీ కాదు, ఈ మధ్యనే జరిగిన కథ, ఈ మధ్యనే జరిగిన కథ కాబట్టి నేను సంతోషంగా ఉంటున్నాను. ఎందుకంటే పాతకాలంలో వాళ్ళ టాలెంట్ వేరే ఉండే, వాళ్ళు సక్సెస్ అయ్యారు, మేమేడవుతాం, ఇప్పుడున్న రోజుల్లో మేము సక్సెస్ కావాలంటే కష్టం అని కొంతమంది అపోహపడుతున్నారు. ఇది నిజం కాదు. అపోహం వేరు, నిజం వేరు. అంటే నిజాన్ని కళ్ళ కట్టేటట్టుగా మీకు వీడియోలో నేను మాట్లాడి మీకు చెప్తాను, మీరు వినండి. రాజేష్ బారియా అనే వ్యక్తి గువటి ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఆయనే గుజరాతీ రాష్ట్రానికి మన భారతదేశంలో పుట్టిన వ్యక్తి. ఆయన హైట్ మాత్రం 3 అడుగులు అండి. ఆయన హైట్ మాత్రం 3 అడుగులు. ఆయన కలలు మాత్రం చాలా గొప్పగా ఉన్నాయి. ఆయన కలలు మాత్రం చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకు అంటే ఆయన ఒక డాక్టర్ అవుతాం అనుకున్నాడు. 3 అడుగుల వ్యక్తి కానీ డాక్టర్ అవుతాడా అనేసి లోకం అన్నది. కానీ ఆయన అనుకోలే. లోకం ఆయనని చీ చా అనేసి అన్నది, నువ్వు చెయ్యలేవు అన్నది. ప్రతిసారి లోకం ఆయనని డీమోటివేట్ చేసిందండి. కానీ తన మనసులో మాత్రం తను మోటివేట్ చేసుకుంటున్నాడు, సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటున్నాడు. నేను మాత్రం మీకు వీడియో రూపంలో అందిస్తున్నాను మోటివేషన్గా, ఈ చిన్న వీడియో మాత్రమే, ఓకేనా? అయితే ఆ వ్యక్తి ఏం చేసిండంటే, 3 అడుగుల వ్యక్తి చిన్నప్పుడు అనుకున్నాడట, చిన్నప్పుడు అనుకున్నాడు. కానీ ఆయన హైట్ మాత్రం 3 అడుగులు. ఇప్పటికి కూడా తన హైట్ 3 అడుగులే. చిన్నప్పుడు అనుకున్న వ్యక్తి తను ఏమనుకున్నాడు అంటే, 3 అడుగులు నేను ఖచ్చితంగా డాక్టర్ నవ్వాలి అనేసి అనుకున్నాడు. కానీ కళ పెద్దగా ఉంది, కానీ ఆయన హైట్ మాత్రం పెరగలేదు. హైట్ మాత్రం పెరగలేదు. కానీ ఆయన హైట్ పెరగలేదు, కానీ తన ఆశ మాత్రం చావలేదు. ఆశ మాత్రం చావలేదు. అలా ఆయన ఏం చేసిండంటే, ఆయన ఏజ్ పెరుగుతుంది కానీ తన హైట్ పెరుగుతలేడు, తన వెయిట్ పెరుగుతలేడు. కానీ తన కళ గొప్పగా ఉండడం వల్ల తను 10thలో మంచి మార్క్స్ తెచ్చుకున్నాడు, ఇంటర్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకున్నాడు. నీట్ ఎగ్జామ్ రాశాడు. నీట్ ఎగ్జామ్ రాశాక తను అనుకున్నాడు, సక్సెస్ అయ్యాక అంటే పాస్ అయ్యాక అనుకున్నాడు డాక్టర్ ఖచ్చితంగా అవుతా అని. కానీ సిస్టమ్ తనను డిస్క్వాలిఫై చేసింది. డిస్క్వాలిఫై చేసింది సిస్టమ్. ఎందుకు సిస్టమ్ డిస్క్వాలిఫై చేసింది అంటే, నువ్వు 3 అడుగులు మాత్రమే ఉన్నావు, ఎమర్జెన్సీ కేసెస్ని ఎలా నువ్వు ట్రీట్ చేస్తావు, ఎలా తీసుకోగలుగుతావు, ఏం చేయగలుగుతావు అనేసి సిస్టమ్ తను డిస్క్లైన్ చేసి. కానీ తను కళ గొప్పది కాబట్టి, తన కళ పెద్దది కాబట్టి తను అక్కడికి ఆగలేదు. సిస్టానికి ఎదురెళ్ళి పోరాడారు. సిస్టానికి ఇది సిస్టమ్ తప్పుగా నా డిసిజన్ తీసుకుందనేసి సిస్టానికి ఎదురెళ్ళాడు. ఎలా ఎదురెళ్ళాడు అంటే హైకోర్టులో కేసు వేసాడు ఫ్రెండ్స్. హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టులో కొన్ని వాదనల తర్వాత హైకోర్టు కూడా కేసు కొట్టిపడేసింది. ఎలా కొట్టిపడేసింది అంటే నువ్వు చేయలేవు బాబు అనేసి కేసు కొట్టిపడేసింది హైకోర్టు. కానీ సుప్రీంకోర్టులో అక్కడికి ఆగలేదు. ఎవరు లోకం ఏం అప్పటికన్నది, నువ్వు చేయలేవురా బాబు, హైకోర్టు కూడా కొట్టిపడేసింది కదా అనేసి లోకం అన్నది. కానీ తన కళ చావలేదు, తన ఆశయం వీడలేదు. అట్లా ముందుకెళ్ళాడు, సుప్రీంకోర్టులో కేసు వేసాడు. సుప్రీంకోర్టులో కేసు వేసాక తన వాదనను వాళ్ళగా అప్పచెప్పినాక, సుప్రీంకోర్టు వాళ్ళకి అప్పచెప్పినాక సుప్రీంకోర్టు ఏమన్నదంటే, నీ నాలెడ్జ్ బాగుంది, నీ నాలెడ్జ్ గొప్పగా ఉంది, నీ హైట్ మాత్రం నిన్ను ఆపింది కావచ్చు, కానీ నీ కలను మాత్రం నువ్వు ఆపుకోలేవు, నువ్వు ఏది చదువుకోవాలనుకుంటున్నావో అది చదువుకో అనేసి సుప్రీంకోర్టు చెప్పింది. నీ కలల్ని మాత్రం నువ్వు వదులుకోకనేసి సుప్రీంకోర్టు చెప్పింది. అందుకే ఇప్పుడు మనకు 2019లో ఆయన డాక్టర్గా పట్ట పొందారు, ఎంబీబీఎస్గా పట్ట పొందారు. ఇప్పుడు తను సంతోషంగా వేరే డాక్టర్స్తో ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ఆ రోజు తను హైట్ తక్కువ ఉన్నప్పుడు ఒకవేళ ఆయన మాత్రం కళ వదిలేస్తే తను ఇప్పుడు డాక్టర్గా ఉండలేకపోయేవాడు. మరి మనం ఎందుకు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు బాధపడుతున్నాం? చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఎందుకు ఆశయాన్ని వదిలేస్తున్నాం? అది నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నిన్ను నువ్వు మాత్రమే ప్రశ్నించుకో, వేరే వాళ్ళని ప్రశ్నించకు. మరి ఆశయాలను నువ్వు నెరవేరే విధంగా నువ్వు పోరాడాలి, ఖచ్చితంగా పోరాడాలి. ఖచ్చితంగా పోరాడాలంటే నీలో నుంచి నువ్వు సెల్ఫ్గా మోటివేట్ చేసుకోవాలి. మంచి మోటివేషన్ వీడియోస్లో ఏమైనా పాయింట్స్ ఉంటే ఆ పాయింట్స్ని క్యాచ్ చేసుకోవాలి. అలాగే నువ్వు ముందు ఆయన 3 అడుగుల వ్యక్తి మంచి డాక్టర్గా అయినప్పుడు నువ్వు ఎందుకు కాలేవు? ఇప్పుడు రీసెంట్గా జరిగిన కథ కదా, నీ కలను నువ్వు ఎందుకు నెరవేర్చుకోలేవు? ఎన్ని కష్టాలు వస్తాయి. కష్టం రాని వ్యక్తి ఉన్నాడా? ఈయన 3 అడుగుల వ్యక్తి. మరి ఆయనకు వచ్చిన కష్టాల్లో మనకు 1% కూడా కష్టం వచ్చిందా? అది నిన్ను నువ్వు ఆలోచించుకో. మనకు వచ్చిన కష్టాన్ని పెద్దదాన్ని ఫీల్ అయితే అది పెద్ద కష్టంగానే మారుతుంది. ఒక గొప్ప వ్యక్తి అన్నాడండి, కష్టం చిన్నదే కానీ నీ ఆలోచన విధానంలో లోపం ఉంటే కష్టం పెద్దగా కనిపిస్తుంది. ఎలాంటి పెద్ద కష్టం వచ్చినా దాన్ని చిన్నగా అనుకున్నావు అనుకో, ఎంత పెద్ద కష్టమైనా అది చిన్నగా మారుతుంది.
కాబట్టి గువాహటి ప్రాంతానికి చెందిన రాజేష్ అనే వ్యక్తిని నేను చూసి చాలా అంటే చాలా గర్వపడుతున్నాను, చాలా అంటే చాలా సంతోషపడుతున్నాను. అలాంటి వ్యక్తులుగా ఎంతోమంది సక్సెస్ కావాలి, ఎంతోమంది ఎదగాలి. వీక్నెస్ని పట్టుకొని నేను ఇది చేయలేను అనుకుంటే తను అక్కడనే ఆగిపోతాడు. మరి వీక్నెస్ లేని వ్యక్తి కూడా మోటివేట్ చేసుకోలేకపోతున్నాడు. కాబట్టి నేను ఇలాంటి వీడియో చేశాను. వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. వీడియో మోటివేషన్ గురించి మాత్రమే, ఎవరిని ఉత్తేజపరిచి ఎవరిని నేను బాధ పెట్టడానికి వీడియో చేయలేదు. కాబట్టి పాజిటివ్గా తీసుకొని వీడియోని చూస్తారని నేను అనుకుంటున్నాను. Thank you friends, ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు. మన Content ideas H.F.A ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. అలాగే హెల్త్ ఫుడ్ అవేర్నెస్ వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తాయి. మోటివేషన్ అండ్ హెల్త్ ఉంటేనే జీవితంలో మనం ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి నేను ఇలాంటి వీడియోస్ చేస్తామనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా ముందుకెళ్ళగలుగుతాను. మీరు సపోర్ట్ చేసినా చేయకుండా నేను వీడియోస్ మాత్రం చేస్తూ ఉంటా. ఇప్పటి నుంచి నా వీడియోస్ ఆగవు, నేను వీడియోస్ చేస్తూనే ఉంటా. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you friends.